జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నిక పోలింగ్ ప్రారంభమైంది. ఉదయం 7 గంటలకు ప్రారంభమైన ఓటింగ్ సాయంత్రం 6 గంటల వరకు జరగనుంది. ఈ మేరకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. మూడు ప్రధాన పార్టీల అభ్యర్థులతో పాటు మొత్తం 58 మంది బరిలో నిలవగా, నియోజకవర్గ పరిధిలో 4 లక్షల పైగా మంది ఓటర్లు ఉన్నారు. ఓటు హక్కును వినియోగించుకునేందుకు 139 ప్రాంతాల్లో 407 పోలింగ్ కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద మూడంచెల భద్రతతో పాటు 139 డ్రోన్లతో నిరంతర నిఘా ఉంచి పర్యవేక్షిస్తున్నారు. ఎల్లారెడ్డిగూడ నవోదయ నగర్లోని పాఠశాలలో బీఆర్ఎస్ అభ్యర్థి Maganti Sunitha ఓటు హక్కు వినియోగించుకున్నారు. జూబ్లీహిల్స్ ప్రజలంతా ఓటు హక్కు వినియోగించుకోవాలని ఆమె కోరారు. యూసఫ్గూడలోని గవర్నమెంట్ స్కూల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ తన ఓటు హక్కు వినియోగించుకున్నారు. శ్రీనగర్ కాలనీలో బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. షేక్పేట్లో కుటుంబ సభ్యులతో కలిసి దర్శకుడు రాజమౌళి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. యూసఫ్గూడలోని గవర్నమెంట్ స్కూల్లో సినీ నటుడు తనికెళ్ల భరణి, ఆయన కుటుంబ సభ్యులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ప్రస్తుతం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఉదయం 9 గంటల వరకు 9.2% పోలింగ్ నమోదైంది. బోరబండ నాట్కో పాఠశాలలో ఈవీఎంలు మొరాయించాయి. దీంతో అధికారులు మరమ్మతులు చేసి యథావిధిగా పోలింగ్ను ప్రారంభించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కోసం 407 పోలింగ్ కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. జూబ్లీహిల్స్లో మొత్తం 226 సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల వద్ద రెండంచెల భద్రతతో పాటు డ్రోన్లతో ఎప్పటికప్పుడు పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. 68 సమస్యాత్మక ప్రాంతాల వద్ద సిఆర్పీఎఫ్తో భద్రత కల్పించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కోసం 2060 మంది పోలింగ్ సిబ్బంది విధులు నిర్వహిస్తుండగా 2000 మంది పోలీసులు బందోబస్తు చేస్తున్నారు. వెబ్కాస్టింగ్ ద్వారా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ను పర్యవేక్షణ జరుగుతుంది. జూబ్లీహిల్స్లో మొత్తం 139 డ్రోన్లతో పటిష్ట నిఘా ఏర్పాటు చేశారు. తొలిసారి పోలింగ్ కేంద్రాల వద్ద డ్రోన్లతో పర్యవేక్షణ చేస్తున్నామని ఎన్నికల అధికారులు తెలియజేశారు. ఈ నెల 14వ తేదీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితాలు వెల్లడి కాబోతున్న తరుణంలో పోలింగ్ శాతం కీలకంగా మారింది. గత ఎన్నికల సరళి చూస్తే ఇప్పటి వరకు 50% దాటలేదు. 2014లో 50.18%, 2018లో 45.59%, 2023లో 47.58% మాత్రమే ఓట్లు పోలయ్యాయి. లోక్సభ ఎన్నికల్లో ఈ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో 2019లో 39.89%, 2024లో 45.59% మాత్రమే ఓటర్లు ఓటు వేశారు. మొత్తంగా 4 లక్షల మంది ఓట్లుండగా 2 లక్షల ఓట్లైనా పోల్ అవుతాయా అనేది సందిగ్ధంగా మారింది.